హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది.
రెండు మనసుల కలయిక 11వ భాగం. ఒకే అపార్ట్మెంట్లో జాను, రేఖ వీళ్ళందరూ ఒకే ఫ్లాట్. అజయ్ వాళ్ళు అందరూ వేరొక ఫ్లాట్. కొత్త ఫ్లాట్లు, కొత్త ఆఫీసు, అంతా సరదాగా సాగిపోతూ ఉంటుంది. అజయ్ మాత్రం జానుకి ఇంకా సైట్ కొడుతూనే ఉంటాడు. జానుతో ఎలాగైనా తన ప్రేమ విషయం చెప్పించాలని అనేక పాట్లు పడుతూ ఉంటాడు. జాను మాత్రం అజయ్తో అంటీ ముట్టనట్లు ఉంటుంది. ఒకరోజు వర్క్ ఎక్కువగా ఉందని అజయ్, జాను ఆ రోజు నైట్ కూడా ఆఫీస్లో ఉండవలసి వస్తుంది. వాళ్ళ టీం లీడర్ రాకేష్ కూడా ఉంటాడు. రాకేష్కి ఎప్పుడూ జానుని చూడగానే ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. జానుని ఎలాగైనా సొంతం చేసుకోవాలనే ఆశ కలుగుతుంది. ఆ రోజు కావాలనే వాళ్ళిద్దరినీ ఆపాడు. అసలైతే జానుని ఒక్కదాన్నే ఉంచాలని అనుకున్నాడు. కానీ ఆ మాట ఈ మాట చెప్పి అజయ్ కూడా ఉన్నాడు. రాకేష్కి అజయ్ జానుల గురించి తెలుసు. అజయ్ జానుని ఇష్టపడుతున్నాడని, జాను మాత్రం అవాయిడ్ చేస్తుందని కావాలని అజయ్ని ఒక పని చెప్పి బయటికి పంపుతాడు. ఆ టైంలో జానుతో మిస్బిహేవ్ చేయబోతాడు. అజయ్కి ఏదో డౌట్ వచ్చి వెంటనే తిరిగి వస్తాడు. రాకేష్కి వార్నింగ్ ఇస్తాడు. ఇంకోసారి ఇలా జరిగితే అస్సలు ఊరుకోము, జాగ్రత్త అని చెప్పి జానుని తీసుకెళ్ళిపోతాడు. ఒకరోజు అజయ్ జాను దగ్గరికి వచ్చి జానుని తన బర్త్డేకి ఇన్వైట్ చేస్తాడు. ఎప్పుడూ అజయ్ అలా పర్సనల్గా ఇన్వైట్ చేయలేదు. ఈసారి మన మేడం ఏ మూడ్లో ఉందో ఒప్పుకుంది. చాలా సంతోషంగా వెళ్తాడు అజయ్. తన ఫ్లాట్లోనే ఫంక్షన్ అని చెప్తాడు. ఇదంతా రాకేష్ గమనిస్తాడు. ఎలా అయినా ముందు అజయ్ నుండి జానుని విడదీస్తే తన పని సులువవుతుందని ఒక పథకం వేస్తాడు. కావాలని జాను వినేటట్లు తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఒరేయ్, మన ఆఫీస్లో అజయ్ ఉన్నాడు కదా, తను జాను ఇష్టపడుతున్నాడు అనుకున్నాం మనము. తనకి జాను మీద ఉంది ప్రేమ కాదు, మోజు. ప్రేమ పేరు చెప్పి అయినా ఒప్పుకుంటుందని ఇన్నాళ్ళు వెయిట్ చేశాడంట. ఇంకా తను ఒప్పుకోలేదని ఫిక్స్ అయినట్లు ఉన్నాడు. అందుకే తనని ఎలాగైనా సొంతం చేసుకుంటే ఆ తర్వాత చచ్చినట్లు తనతోనే ఉంటుందని హెల్ప్ అడిగాడు. అందుకే ఆ రోజు కావాలనే వాళ్ళని ఆఫీస్లో ఉంచి నేను తనతో మిస్బిహేవ్ చేయాలని చూశాను. నా స్వార్థం నాది అనుకో. అజయ్ అప్పుడు వచ్చి నాకు వార్నింగ్ ఇచ్చి హీరో అయిపోయాడు. అయినా జాను పడలేదు. అందుకే ఇప్పుడు ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. రేపు తన బర్త్డే ఉందని ఫ్లాట్కి పిలుస్తున్నాడు. ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తానని జానుతో చెప్పాడు. కానీ జాను ఒకటే వస్తుంది. ఆ రోజు దాన్ని ఎలా అయినా ప్రేమతోనైనా బలవంతంగా లొంగ తీసుకొని తనని పెళ్లి చేసుకోవాలని పథకం వేశాడు అని అంటాడు.
ఈ మాటలు జాను వింటుంది, షాక్ అవుతుంది. అజయ్ ఇలా చేయడు కదా, ఎందుకు ఇలా చెప్తున్నాడు అనుకుంటుంది. కానీ ఆ టైంలో అతను చెప్పినవే నమ్ముతుంది. ఎందుకంటే అతను చెప్పినవి అన్నీ సరిగ్గా నిజంగా ఉన్నాయి. ఆ రోజు బర్త్డే ఫంక్షన్కి వెళ్తుంది. వెళ్ళేసరికి ఎవరూ ఉండరు. అజయ్ ఒక్కడే ఉంటాడు. ఇంకా రాకేష్ చెప్పిందే నిజమని ఫిక్స్ అవుతుంది. రాకేషే కావాలని అందరికీ ఒక వర్క్ అప్పచెప్పి ఈరోజు తప్పకుండా చేయాలని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. సో అందరూ మిస్ అవుతారు. జాను అజయ్ని గమనిస్తుంది, కానీ ఏమీ మాట్లాడదు. ఏంటి అజయ్ ఎవరూ రాలేదు అని అడుగుతుంది. ఏమో అర్జెంట్ పని ఉందంట రాలేదంట అని అంటాడు. సరే అని కేక్ కటింగ్ జరుగుతుంది. అసలు అజయ్ ఉద్దేశం ఏమిటంటే జానుని చిన్నగా మాటల్లో పెట్టి మళ్ళీ ప్రపోజ్ చేయాలని. జాను ఇంక వెళ్తాను అనగా అప్పుడు అజయ్ తొందరేముంది అని చెప్పి కూల్ డ్రింక్ తీసుకొని వస్తాడు. జాను వద్దంటుంది. ప్లీజ్ అని జానుని తాగమని బలవంతం చేస్తాడు. జాను ఆ గ్లాస్ తీసుకొని నేల కొడుతుంది. అజయ్కి ఏమీ అర్థం కాదు. ఏంటి జాను అలా విసిరేశావు అంటాడు. దానిలో ఏం కలిపావు అంటుంది. నేనేం కలుపుతాను ఏంటి అలా మాట్లాడుతున్నావు అంటాడు అజయ్. నీ ప్లాన్ మొత్తం నాకు తెలుసు అజయ్, మరీ ఇంత దిగజారిపోతావనుకోలేదు. ప్రేమించిన అమ్మాయి దక్కలేదని బాధపడేవాళ్ళని చూశాను, కానీ నీలా మోసం చేసి బలవంతపరచాలని అనుకునేవాడిని నేను చూడలేదు. I hate you Ajay, I hate you so much. నీ మీద ఉన్న కొంచెం సాఫ్ట్ కార్నర్ కూడా పోయింది అని చెప్పి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న జానుని అజయ్ చెయ్యి పట్టుకొని ఆపుతాడు. నా చెయ్యి వదులు అజయ్ అని జాను గట్టిగా అంటుంది. జాను ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మాట్లాడేది నీకేమైనా అర్థమవుతుందా? ఇన్నాళ్ళు నా ప్రేమ కోసం నేను ఎలా ఎదురు చూశానో నీకు తెలియదా? ఇప్పుడే కాదు, నువ్వు ఇప్పుడు ఎప్పుడు ఒప్పుకోకపోయినా నేను జీవితాంతమైనా ఎదురుచూస్తాను. కానీ నువ్వెందుకు అలా అంటున్నావు అంటాడు. అందుకు జాను, అజయ్ నాకు నీ ప్లాన్ మొత్తం తెలిసిపోయింది. రాకేష్ మాట్లాడేదంతా నేను విన్నాను. జాను నువ్వింత ఫూలిష్గా ఆలోచిస్తావని నేను అనుకోలేదు. రాకేష్ గురించి నీకు తెలియదా? వాడు ఫస్ట్ నుంచి నీ మీద కన్నేశాడు. ఆ రోజు ఆఫీసు నీతో ఎలా బ్యాడ్గా ప్రవర్తించాడో తెలీదా అంటాడు. జాను అది కూడా నువ్వే వేసిన ప్లాన్ అంటుంది. అజయ్కి బాగా కోపం వస్తుంది. ఎనఫ్ జాను ఎనఫ్, నువ్వింకా ఏమీ మాట్లాడకు. మీ నాన్నకు భయపడో ఇంకేదో కారణం వల్ల నువ్వు నా మీద ప్రేమను బయట చెప్పడం లేదు అనుకున్నాను. కానీ నా మీద ఇంత అపనమ్మకంగా ఉంటావను అనుకోలేదు. ఏ రిలేషన్షిప్లో అయినా ప్రేమ కన్నా ముందు నమ్మకం ఉండాలి. అది నీకు లేదు. ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వు కాదు నేనే నిన్ను హేట్ చేస్తున్నాను. I hate you. ఇంకా ఎప్పుడు నీతో మాట్లాడను, నిన్ను కలవడానికి ప్రయత్నించను. ఇంకా నువ్వు వెళ్ళొచ్చు అని వేరే వైపు తిరుగుతాడు. జాను కోపంగా వెళ్ళిపోతుంది.
అప్పటి నుండి జాను ఆఫీస్లో కలిసినా కానీ ఫ్రెండ్స్తో ఎదురుపడినా కానీ అజయ్ జాను మొహం కూడా చూడడం లేదు. అసలు తను ఎవరో తెలియదా అన్నట్లు ప్రవర్తిస్తున్నాడు. ఒకరోజు ఆఫీస్లో అజయ్ వాళ్ళ బాస్ అందరినీ పిలుస్తాడు. కొంతమందిని కలిపి ఒక టీంగా ఏర్పరుస్తారు. ఆ టీంలో అందరినీ ఇద్దరిద్దరుగా చేస్తాడు. అజయ్ జానుని కలిపి ఒక జట్టుగా చేస్తాడు. వాళ్ళందరినీ ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టు కోసం మారుమూల పల్లెల్లోకి పంపిస్తాడు. అందరూ బస్ ఎక్కి వారు చేరాల్సిన గమ్యం చేరుకుంటారు. బస్సులో కూడా ఎవరి జట్టులు వాళ్ళు కలిసి కూర్చుంటారు. అజయ్కి ఏమాత్రం ఇష్టం ఉండదు జానుతో ఇలా కలిసి ప్రయాణించడానికి. వాళ్ళందరూ అక్కడ దిగిన తరువాత అక్కడ నుండి జట్లు అందరూ వేరువేరు గ్రామాలకి వెళ్లాల్సి వస్తుంది. అజయ్ జాను కలిసి వాళ్ళు వెళ్లాల్సిన గ్రామం వైపు దారిలోకి నడుస్తూ ఉంటారు. అంతలోకే అటువైపు ఒక ట్రాక్టర్ వస్తుంది. అజయ్ దానిలోకి ఎక్కుదామంటాడు. జానును కూడా రమ్మంటారు. జాను దాని వైపు చూస్తుంది. దానిలో ఆల్రెడీ పట్టలేనంత ఇరుక్కొని ఉంటారు. నేను రాలేను అంటుంది. సరే అయితే నువ్వు ఇక్కడే ఉండు, మన బాస్కి ఫోన్ చేయి, తను హెలికాప్టర్ పంపిస్తాడు, నేను వెళ్తున్నాను అని చెప్పి ట్రాక్టర్ ఎక్కుతాడు. జానుకి భయం వేసి ఆగు నేను కూడా వస్తాను అంటూ ట్రాక్టర్ ఎక్కబోతుంది. కానీ ఎక్కలేకపోతుంది. అజయ్ చెయ్యి అందిస్తాడు. నీ చెయ్యి నాకేం అవసరం లేదులే అని ఎలాగోలా కష్టపడి ఎక్కుతుంది. దీనికి పొగరు కొంచెం కూడా తగ్గలేదు అనుకుంటాడు అజయ్. జాను ఒక మూలకెళ్ళి ఆనుకొని నిలిచి ఉంటుంది. అజయ్ తన పక్కనే ఉంటాడు. అసలే పల్లెటూరి రోడ్లు, ఆ పైగా ట్రాక్టర్ గంతులు ఎగుడు దిగుడులు వచ్చినప్పుడల్లా అజయ్ వెళ్ళి జానుకి తగులుతూ ఉంటాడు. తను కోపంగా చూస్తూ ఉంటుంది. ఈసారి డ్రైవర్ ఏదో అడ్డు వచ్చిందని సడన్గా బ్రేక్ వేస్తాడు. అంతే, అజయ్ వెళ్ళి జానుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. జాను అందరి ముందు అజయ్ని తిడుతుంది. ఏ మిస్టర్, కళ్ళు కనిపించడం లేదా ఏంటి అని అరుస్తుంది. అజయ్ చాలా అవమానంగా ఫీల్ అవుతాడు. జాను తిడుతూ ఉంటుంది. ఇంతలో పక్కనున్న ఒక అబ్బాయి, అంతే మేడం, ఈ అబ్బాయిలు అమ్మాయి కనిపిస్తే చాలు ఇక పడిపోతారు, మీరిటు రండి అంటూ తన పక్కన ప్లేస్ ఇస్తాడు. ఈ అబ్బాయి కావాలని జానుకి తగులుతూ ఉంటాడు. బ్రేక్ వేసినప్పుడు వేయనప్పుడు, తోపులాట జరిగినప్పుడు జరగనప్పుడు జానుకి తగులుతూ ఉంటాడు. జానుకి చాలా చిరాగ్గా అనిపిస్తుంది. మళ్ళీ తిడదామనుకుంటే ఇందాక అనవసరంగా అజయ్ని తిట్టాను, ఇప్పుడు మళ్ళీ ఇతన్ని అరిస్తే అందరూ నన్ను అనుకుంటారు అనుకొని మళ్ళీ అజయ్ పక్కకే వెళ్తుంది మెల్లిగా. ఈసారి అజయ్ జాను ప్లేస్లో, జాను అజయ్ ప్లేస్లో ఉంటారు. ఈసారి బ్రేక్ వేసినప్పుడల్లా వెళ్ళి అజయ్ మీద పడుతుంది. అప్పుడు జానుకి అర్థమవుతుంది ఇది అజయ్ తప్పు కాదని. అజయ్కి సారీ చెబుదాం అనుకుంటుంది. కానీ అసలు తను వైపే చూడనట్లు చేస్తాడు. మళ్ళీ అజయ్ మీద గట్టిగా పడుతుంది. ఏంటి మేడం, అబ్బాయిలు కనిపిస్తే చాలా మీద పడుతూ ఉంటారు అని కోపంగా అంటాడు. సారీ అజయ్ అది అని చిన్నగా అంటుంది. అందుకు అజయ్, అందుకే మరి ముందు వెనక చూసుకొని మాట్లాడాలి, ఎవరు ఎలా ఆలోచించుకొని మాట్లాడాలి, ఒకరి ఫీలింగ్స్ని హర్ట్ చేయకూడదు అంటాడు. జానుకి ఇంకెందుకు అజయ్ తనను తిడుతున్నాడు అనిపిస్తుంది.